Hare Krishna. So ఈరోజు కరెంట్ లేదు, ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎందుకంటే సైక్లోన్ ఉంది కదా. నిన్న, ఈరోజు, రేపు కూడా వాన ఉంటుంది. రేపు ఎలాగో మనకు క్లాస్ లేదు. సో ఈరోజు అందుకని కొంచెం లైట్ తక్కువ ఉంటుంది. సో మనం ముందు జయరాధ మాధవ్ చేసుకొని తర్వాత చర్చను ఆరంభిద్దామంట. జయ రాధ మాధవ కుంజ బిహారీ గోపిజన వల్లభ గిరివరధారి.
జయ రాధా మాధవ కుంజ బిహారీ గోపీజన వల్లభ గిరివరధారి.
జయ రాధ మాధవ కుంజ బిహారీ గోపీజన వల్లభ గిరివరధారి.
జయ రాధా మాధవ కుంజ బిహారీ గోపీజన వల్లభ గిరివరధారి.
యశోదనందన ప్రజ జనరంజన యమున తీరవనచారి.
যশোদানন্দনা ভজ জనরঞ্জনা যমুনা তীরবান চারি।
యశోదనందన వ్రజ జనరంజన యమున తీరవనచారి.
যশোদানন্দনা ভজ জనরঞ্জনা যমুনা তীরবান চারি।
జయ రాధ మాధవ కుంజ బిహారీ గోపిజన వల్లభ గిరివరధారి.
জয় রাধা মাধব কুঞ্জ বিহারী গোপীজন বল্লভ গিরিবরধারী।
జయ రాధ మాధవ కుంజ బిహారీ గోపిజన వల్లభ గిరివరధారి.
জয় রাধা মাধব কুঞ্জ বিহারী গোপীজন বল্লভ গিরিবরধারী।
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Rama Rama, Hare Hare.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Radha Madhav Jaya Radha Madhav, Radha Madhav Jaya Radha Madhav.
Radha Madhav Jaya Radha Madhav, Radha Madhav Jaya Radha Madhav.
Jagannatha Jaya Jagannatha, Baladeva Jaya Subhadra.
Jagannath Jaya Jagannath, Baladeva Jaya Subhadra.
Gauranitai Jaya Gauranitai, Gauranitai Jaya Gauranitai.
Gauranitai Jaya Gauranitai, Gauranitai Jaya Gauranitai.
Prabhupada Jaya Prabhupada, Prabhupada Jaya Prabhupada.
Prabhupada Jaya Prabhupada, Prabhupada Jaya Prabhupada.
Gurudeva Jaya Gurudeva, Gurudeva Jaya Gurudeva.
Gurudeva Jaya Gurudeva, Gurudeva Jaya Gurudeva.
జై శ్రీల ప్రభుపాద కీ జై, జై శ్రీ హరినామ్ సంకీర్తన్ కీ జై, సమవేత గౌర భక్త వృంద కీ జై, నితాయ్ గౌర్ సీతానాథ్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ. సో మనం ముందు మంగళాచరణ చేసుకుందామంట. ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షోరున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురో శ్రీయుతాపదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ్చ. శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితాం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం. శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి నితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామినే గౌరత్విషే నమః. హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగే రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్ర సుభద్రాభ్యాం జగన్నాథాయ తే నమః. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. సో అందరికీ దండవత్ ప్రణామాలు, స్వాగతం మన ఈరోజు భగవద్గీత చర్చలోకి. సో ఈరోజు మనము ఎంతో ముఖ్యమైన అధ్యాయాన్ని చర్చించబోతున్నాము. ఈ భక్తి యోగం మొత్తం 6 అధ్యాయాల్లో మనం చూసే మిడిల్ 7 నుంచి 7వ అధ్యాయం నుంచి 12వ అధ్యాయం వరకు. ఈరోజు 12వ అధ్యాయం చర్చించుకుంటాము. దాని పేరు భక్తి యోగము. అవునా? సో ఇది చిన్న చాప్టరు, 20 శ్లోకాలు మాత్రమే ఉన్నాయి, కానీ చాలా ముఖ్యమైన శ్లోకాలు ఇందులో ఉంటాయి. ఇంకా మొత్తం భక్తి యోగ సారాన్ని ఇక్కడ మనకు కృష్ణుడు ప్రస్తుతం చేస్తాడు. మన ప్రభుపాద వారు చాలా విషయాల ముందు కూడా కొన్ని చర్చించారు భక్తి యోగానికి సంబంధించి. సో ఇక్కడ అన్ని విషయాలు భక్తి యోగానికి సంబంధించి ఒక దగ్గర కృష్ణుడు బాగా విస్తృతంగా చర్చిస్తారు ఓన్లీ భక్తి యోగం గురించి.
సో దీన్ని ఈరోజు మనం చర్చించుకుందామంట. సో ఈరోజు కరెంట్ లేదు, చాలాసేపటి నుంచి లేదు, పొద్దున్న నుంచి అంటే మధ్యాహ్నం నుంచి చాలాసేపటి నుంచి లేదు కరెంటు. సో అందుకనే బ్యాటరీ లైట్స్ ఉన్నాయి, అవే పెట్టాము. అందుకనే కొంచెం లైటింగ్ డిఫరెంట్గా ఉంటుంది. ఓకే అనుకుంటా మీకు. బయట వాన పడుతుంది, అందుకే బయట కూడా కూర్చోలేము. ఓకే, మనం స్టార్ట్ చేద్దామంట. సో ఇప్పుడు అర్జునుడు ఒక ప్రశ్న అడుగుతాడు. ఈ యొక్క అధ్యాయం ఎలా సాగుతుంది అంటే, ముందు ఒక చిన్న ఓవర్వ్యూ తీసుకుంటే, అర్జునుడు ప్రశ్న అడుగుతాడు అనమాట. ఇంకా ఒకసారి మళ్ళీ ఎన్నోసార్లు చెప్పేశాడు కృష్ణుడు ఇప్పటివరకు భక్తి యోగం అనేది ఉన్నతమైనదని, మరియు అన్ని మార్గాలు అన్ని యోగ పద్ధతిలో ముఖ్యంగా జ్ఞాన మార్గమైన ఆ బ్రహ్మ జ్యోతి వైపు ధ్యానం చేయడం కన్నా భక్తి మార్గం ఉన్నతమైనదని ముందు కూడా చెప్పారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి అర్జునుడు మళ్ళీ ఒకసారి అడుగుతున్నాడు ఈ క్వశ్చన్ని. మళ్ళీ ఒకసారి అడిగినందుకు కృష్ణుడు కూడా ఖచ్చితంగా విస్తృతంగా ఈ ఒక ప్రశ్నకే సమాధానం మొత్తం అధ్యాయంలో ఇస్తారనమాట. ఎలా భక్తి యోగం అన్నది అసలైనది, ఉన్నతమైనది, ఆయనకు ప్రియమైనది, దీని ద్వారా ఆయన మీరు ఎలా చేరుకోగలరు, భగవంతుణ్ణి ఎలా భగవద్ధామానికి వెళ్ళగలరు, భగవంతుడి సేవలో ఎలా యుక్తులవ్వగలరు, ఇవన్నీ విషయాలు కృష్ణుడు చెప్తాడు. ఎందుకు ఆయన భక్తి యోగం అంటే ప్రియము, ఎంతో ప్రియము, భక్తులంటే ఎంతో ప్రియము, ఆ భక్తుల్లో ఎలాంటి లక్షణాలు ప్రియం అవన్నీ చూస్తాం ఈరోజు. సో ముందు ప్రశ్నకి ముఖ్యంగా అర్జునుడి యొక్క ప్రశ్నకి ఈ యొక్క నిరాకారవాదులు చేసే ధ్యాన మార్గం గొప్పదా, లేకపోతే మన భక్తులు చేసే భక్తి యోగం మార్గంలో భగవంతుడిని పూజించుకోవడం గొప్ప అనే విషయాన్ని అర్జునుడు ప్రశ్నగా అడిగితే కృష్ణుడు దానికి జవాబుగా 2వ శ్లోకం నుంచి 8వ శ్లోకం వరకు మనకు వివరిస్తారు ఎలా భక్తి యోగం అనేది శ్రేష్టమైనది, ఈ నిరాకారవాదము ఇంకా ధ్యాన మార్గము కన్నా భక్తి మార్గము అన్నది శ్రేష్టమైనది అని ఇక్కడ కృష్ణుడు 2 నుంచి 7 6 శ్లోకాల్లో వర్ణిస్తాడు. దాని తర్వాత ఈ భక్తిలో కూడా ఎన్నో లెవెల్స్, స్తరాలు. ఒకవేళ అన్నిటికన్నా ఉన్నతమైన శుద్ధ భక్తి చేసుకోలేకపోతే అప్పుడు ఇంకా వాళ్ళు ఏమేమి ఉన్నాయి, ఇంకా ఆప్షన్స్ ఏవి చేసుకోగలరు, కనీసం ఏదో ఒకటి చేయండి అన్నట్టుగా కృష్ణుడు అన్ని లెవెల్స్, హయ్యెస్ట్ లెవెల్ ఉన్నతమైన స్థాయి భక్తి నుంచి, శుద్ధ భక్తి నుంచి ఇంకా నిమ్న స్థాయి వరకు ఏ విధంగా ఒక వ్యక్తి ఆ భక్తి మార్గాన్ని అనుసరించవచ్చు, లేకపోతే ఆ భక్తి మార్గానికి చేరుకోవచ్చు అనే విషయాన్ని చర్చిస్తారు 8 నుంచి 12వ శ్లోకం వరకు 5 శ్లోకాల్లో. దాని తర్వాత ఇంకా మిగతా 8 శ్లోకాలంటే 13 నుంచి 20 శ్లోకాల మధ్యలో ఎవరి ఏ ఏ లక్షణాలు, భక్తుల్లో ఉన్న ఏ ఏ లక్షణాలు భగవంతుడికి ఎంతో ప్రియమైనవి అని భగవంతుడు స్వయంగా చెప్తాడు. సో మనం ఇవన్నీ చూద్దామంటే ఈరోజు. సో అర్జునుడి యొక్క ప్రశ్న నుంచి మనం ఆరంభిద్దాం.
అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరం అవ్యక్తం తేషాం కే యోగ విత్తమః. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే కృష్ణుడిని అర్జునుడు అడుగుతున్నాడు, భక్తులు మిమ్మల్ని ఉపాసన చేస్తారే భక్తి మార్గం ద్వారా, అది శ్రేష్టమా, లేకపోతే ఏ చాప అక్షరం అవ్యక్తం, మిమ్మల్ని వ్యక్తి రూపంగా కాకుండా నిరాకారవాదులు, మీకు రూపం లేదనేసి ఆ బ్రహ్మజ్యోతి పైన ఆరాధించుకునే వాళ్ళు, ధ్యానం చేసుకున్నారు వాళ్ళు గొప్ప, అంటే వాళ్ళు శ్రేష్టమా, ఎవరు? తేషం కే యోగ విత్తమః, ఎవరు శ్రేష్టం చెప్పండి నాకు అని. సో ఈ విషయాన్ని అర్జునుడు ఇక్కడ ప్రశ్నించగా మనకు కృష్ణుడు దీని జవాబుని ఇప్పుడు రెండవ శ్లోకం నుంచి ఇస్తారన్నమాట. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాస్ తే మే యుక్తా తమమతాః. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఎవరైతే నా యొక్క రూపం పైన నిత్యయుక్త ఉపాసతే ఉపాసన చేస్తారో, మయ్యావేశ మనో ఏమాం, మనస్సు ద్వారా మన రూపాన్ని ధ్యానం చేసుకుంటూ ఎవరైతే ఉపాసన చేస్తారో నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేత స్థిమే యుక్త తమోమత, ఎవరైతే శ్రద్ధతో నన్ను ఆరాధన చేస్తారో నా యొక్క ఈ రూపాన్ని వారు శ్రద్ధతో ఎవరైతే చేస్తారో ఇలా భక్తి మార్గాన్ని అనుసరిస్తారో వాళ్ళు అందరికన్నా ఉత్తమమైన వాళ్ళు. తమే యుక్తా తమామత. సో ఇక్కడ చెప్తున్నాడు వాడు కృష్ణుడు స్వయంగా. సో ఇలా మనం భగవంతుడి పైన ఎలా ధ్యానం చేసుకోవచ్చు అంటే మన మనస్సుని భగవంతుడి పైన ధ్యానం చేసుకోవాలి. ఎలా అంటే ఆరాధన చేసుకుంటే. ఏ విధంగా ఆరాధన చేసుకోవచ్చు? శ్రద్ధతో. శ్రద్ధతో ఎలా ఆరాధన చేసుకోవచ్చు? ప్రభుపాదుల వారు రాశారు నవవిధ భక్తి ముఖ్యంగా మంచిగా మన జపం చేసుకోవచ్చు, అలాగే భగవంతుడి గురించి వినొచ్చు, భగవంతుడి గురించి పుస్తకాల్లో చదవచ్చు, భగవద్గీత లాంటి పుస్తకాల్లో. అలాగే భగవంతుడి కోసం ఎన్నో రకాల సేవలు చేయొచ్చు. ప్రసాదం అంటే మన ప్రసాదాన్ని తయారు చేయొచ్చు, భోగాన్ని. అలాగే మార్కెట్కి వెళ్ళి భగవంతుడి కోసం ఏమైనా మనం కొనుక్కొని రావచ్చు. లేకపోతే భగవంతుడికి ఆయన యొక్క ఎన్నో మందిరాల్లో ఎన్నో రకాల సేవలు ఉంటాయి. ఆయన పాత్రల్ని కడిగే, మందిరాన్ని క్లీన్ చేసే ఇలా ఎన్నో రకాల సేవలు ఉంటాయి. అవన్నీ సేవలు కూడా మనం చేసుకోవచ్చు. సో ఇలా ఎవరైతే ప్రతి క్షణం భగవంతుడి సేవలో గడుపుతారో ఏదో విధంగా, ఏ సేవన, జపమే కాదండి, మీరు జపం చేసుకోవచ్చు, ఇంకా అలా ఎన్ని సేవల ద్వారా కానీ భగవంతుడి ధ్యానం చేసుకోగలిగితే దాన్నే సమాధి అంటారు అనమాట భక్తి యోగలో. అదే ఇక్కడ మనకి చెప్తున్నారన్నమాట తాత్పర్యంలో ప్రభుపాదుల వారు. సో మరి వాళ్ళ గురించి ఇప్పుడు నిరాకారవాదుల గురించి ఇంకొక